ఉద్యమకారులకు సంబంధించి telangana రాష్ట్ర అవతరణ సందర్భంగా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి కొన్ని వందల మంది కేసులకు వెళ్ళారు, జైళ్ళకి వెళ్ళారు. వాళ్ళందరికీ ఏదైనా telangana వచ్చిన తర్వాత ఒక వారి బ్రతుకు తెరువు బాగుపడేటువంటి అవకాశం వస్తుందని ఆశించారు. కానీ ఏమీ రాలేదు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరికీ 250 గజాలు చొప్పున ఏర్పాటు చేసి ఇళ్ళు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అది ఇప్పుడు అందరూ అడుగుతూ ఉన్నారు. అందుకని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, రియల్గా ఉద్యమంలో పాల్గొని ఇబ్బందులు పడ్డ వాళ్ళని అవసరమైతే అధికారుల ద్వారా, గ్రామ సభల ద్వారా నిర్ధారించి వారికి తగు సహాయం చేస్తే వారు సంతోషం. ఇప్పుడు మొన్న జరిగిన ఉద్యమంలో, అలాగే అంతకుముందు 69 ప్రాంతంలో జరిగిన ఉద్యమంలో చాలామంది చనిపోయారు. వాళ్ళు నిజంగా పోలీస్ కాల్పులు గురైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి సహాయం అందలేదు అధ్యక్ష. వారికి సంబంధించి మీ ద్వారా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాను, ఏదైనా సహాయం చేయమని చెప్పి.